జరిగిన తొక్కిసలాటలో తప్పు ఎవరిది?
హండ్రెడ్ శాతం పోలీసులు. పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ను ముందు చేశారు. అల్లు అర్జున్ రాక అక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్ ఎంతమంది? పోలీసు వాళ్ళు ఏమని చెప్పారు? ఇయ్యలేదని చెప్పారు. అల్లు అర్జున్ గారు ఏం చెప్పారు? ఇచ్చారని చెప్పారు. పోలీసు వాళ్ళ దగ్గర ఆధారం ఉందా? ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాడేం మాట్లాడరు నేడేం మాట్లాడదు అనే ప్రజలు ప్రతి ఒక్క మీడియా కూడా ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీగా నువ్వు పనిచేసేది, ప్రజలగా నువ్వు పనిచేసేది. హైడ్రా అని చెప్పేసి ఒక పథకం తీసుకొచ్చారు. ఫస్ట్ నాగార్జున గారు సినీ పరిశ్రమ. ఎవడైనా తల్లిని మార్చుకుంటాడా? తెలంగాణ తల్లిని మార్చడం ఎంతవరకు న్యాయం అండి? ప్రాణాన్ని అయితే ఎవరు వెనకకు తీసుకురాలేదు. ఎవరైతే సంఘటన జరిగిందో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ వీడియో తరపున నిజంగా అది ఇక భగవంతుని నిర్ణయం, జరిగిందని ఎవరు మార్చలేం. ముందున్న భవిష్యత్తునైనా మంచి భవిష్యత్తు పిల్లవాడికి అందించాలి. రేవంత్ రెడ్డి సీఎం అనే విషయం చిన్న పిల్లవాడికి కూడా గుర్తుంటలేదు, సినీ తారలకు కూడా గుర్తుంటలేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. కానీ
రేవంత్ రెడ్డి గారు ప్రజల సమస్యలను పట్టించుకోవట్లేదు, అల్లు అర్జున్ మరియు సినీ తారల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అంటున్నారు.
ఒక రోజు నువ్వు జైలుకి వెళ్తే దేశాన్ని ఉద్ధరించావా అని దూషించడం తప్పు. ఇక్కడ సినీ తారలకు అభిమానుల ప్రాణాలు అంటే లెక్కలేదంటే అది తప్పు. ఆ స్టేట్మెంట్ అనేదే తప్పు. లీగల్గా నన్ను బ్లాక్ చేయడం జరిగింది. సో నేను అందుకే వెళ్ళట్లేదు. ఖచ్చితంగా అది క్లియర్ అయితే నేను వెళ్తా, మాట్లాడతా అని చెప్పారు. కాన్సెప్ట్
అంటే ఇప్పుడు నెగిటివ్ పోర్ట్రేట్ చేసేది ఎవరండి? మన అదే ఎందుకు అంటే వాళ్ళకు.
ప్రభుత్వం ప్రజలకు న్యాయం జరుగుతుంది, మేము చేస్తున్నాం అని చెప్పుకోవడానికి ఇది ఒక సంఘటన, అంతే తప్పించి ఏం లేదు. ప్రభుత్వం మీద ఒక సాఫ్ట్ కార్నర్ కావాలి. ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకునేది ఒకటే, ప్రజల గురించి ఆలోచించండి. నిరుద్యోగులు ఉన్నారు, రైతాంగం ఉంది, ప్రజల సొమ్మును వృధా చేయకండి. జై హింద్.